Q9 NEWSకు స్వాగతం. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో గల R&B guest హౌస్లో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సమీక్ష సమావేశంలో తుడుం దెబ్బ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా మెట్టు పోశెట్టిని నియమించడం జరిగింది. అనంతరం జిల్లా స్థాయి అడక్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ మాట్లాడుతూ, తెలంగాణలో ప్రతి జిల్లాలో కమిటీలు ఏర్పాటు చేసి మహాసభలు నిర్వహిస్తున్నామని, అదేవిధంగా హైదరాబాద్లో బహిరంగ సభ 5 లక్షల మందితో నిర్వహిస్తామని తెలిపారు. SC ST commission కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం పూర్తి స్థాయిలో స్పందించింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆదివాసీ ప్రజాప్రతినిధులు వెంటనే కమిషన్ ఏర్పాటు చేయడానికి, లంబాడీలను తొలగిస్తూ ఉన్న ఆదివాసులకు న్యాయం జరిగేలా కమిషన్ ఏర్పాటు చేయాలని తుడుం దెబ్బ డిమాండ్ చేస్తుందని, అదేవిధంగా జియో నెంబర్ 3 1/70 ఆదివాసులకు వీసా చట్టాలు తెచ్చి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులకు ఏజెన్సీ చట్టాలు ఇంప్రూవ్మెంట్ చేసే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరారు. గత ప్రభుత్వం హక్కులను కాలరాసిందని, ఉన్న పోడు భూములు కూడా గుంజుకొని ఆదివాసులకు అన్యాయం చేసిందని ఆరోపించారు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా అలా చేయకుండా ఆదివాసులకు ఉండే హక్కులతో పాటు పోడు భూములు ఆదివాసులకు పంచుతూ వాటికి పట్టాలు ఇవ్వాలని, ఇందిరమ్మ ఇండ్లు లేదా ఇంటి నిర్మాణానికి 5 లక్షల ఆర్థిక సాయం అందించాలని కోరారు. లేదంటే త్వరలోనే పెద్ద ఎత్తున 5 లక్షల మంది ఆదివాసులతో హైదరాబాద్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి రాస్తారోకో చేపడతామని, పోరాటాన్ని ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ హెచ్చరించారు.
హక్కుల కోసం అహర్నిశలు కృషి చేస్తూ వారి అడుగుజాడల్లో మేము సైతం అంటూ అన్ని మండలాల నుంచి నిజామాబాద్ జిల్లాలో వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు ఈ సందర్భంగా శుభాభినందనలు. అన్నగారి అడుగుజాడల్లో మేము నడుస్తూ ఆదివాసీ హక్కుల కోసం అన్ని గ్రామాలను, అన్ని సమస్యలపైన, ప్రధానంగా భూమి హక్కుల కోసం, పోడు హక్కుల కోసం మరియు మా ఎస్సీ ఎస్టీ చట్టాల కోసం కూడా అన్నగారు చాలా సందర్భంలో కుల బహిష్కరణ జరిగిన సందర్భాల్లో కూడా అన్నగారు మాకు సలహా సూచనలు ఇచ్చి మా వెంట నడిచినందుకు అన్నగారికి ధన్యవాదాలు. అలాగే ఆదివాసుల హక్కుల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు.
జై ఆదివాసీ.
ఇప్పుడు అన్న మాట్లాడతారు.
మరి నేడు నిజామాబాద్ జిల్లా ఆదివాసీ సమాజం ఒక నూతన నిర్ణయము, నూతన కమిటీ వేసుకుందామని నూతన ఆలోచనతోని ఇవాళ రాష్ట్ర కమిటీ ఇక్కడ పిలవడం జరిగింది. వారికి ప్రత్యేక ఉద్యమం తెలుపుకుంటూ రాష్ట్ర స్థాయి నుంచి వెళ్ళి ఇవాళ నిజామాబాద్ జిల్లా కమిటీ వేయడానికి పూర్తి స్థాయిగా స్పందిస్తూ ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మహాసభలు జరుగుతున్నాయో, రాష్ట్ర మహాసభలు జరిగే పరిస్థితి లోపల జిల్లా మహాసభలు దృష్టిలో పెట్టుకొని అన్ని జిల్లాలు మహాసభలు జరిగి జిల్లా కమిటీలు ప్రచారంలోకి వచ్చినాయి కనుక అదే తరుణంలో వీరి పిలుపును ఆహ్వానంగా భావించి ఇవాళ నిజామాబాద్ జిల్లా కమిటీ వేయడానికి విచేయడం జరిగింది. దేనికి తర్వాత జిల్లా కమిటీల అనంతరము రాష్ట్ర మహాసభలు హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఒక 5 లక్షల మందితో తరలించి మా సమస్యలు, ఆదివాసుల సమస్యలు పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి విన్నవించుకునే ప్రయత్నం చేయడానికి మమేకమవుతూ ఇవాళ నిజామాబాద్ జిల్లా లోపల నూతన కమిటీ ప్రకటిస్తున్నాం. ఎందుకంటే దాదాపు ఏదైతే మేము అనుకున్నామో ఏదైతే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషను కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసము పూర్తి స్థాయిలో స్పందిస్తూ ఒక ప్రకటన చేసిందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఆదివాసీ ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు వెంటనే ఒక కమిషన్ ఏర్పాటు చేయడానికి, లంబాడీలను తొలగిస్తూ ఉన్న ఆదివాసీలకు న్యాయం జరిగే విధంగా కమిషన్ ఏర్పాటు చేయాలని తుడుందెబ్బ డిమాండ్ చేస్తూ ఉంది. అదే తరుణంలో ఏదైతే పోగొట్టుకున్న జీవో నెంబర్ 3 కావచ్చు, 1 of 70 కావచ్చు, పీసా చట్టాలు కావచ్చు, ఇదే మైదాన ప్రాంతంలో ఉన్న ఆదివాసులు ఏదైనా చట్టాలు ఇంప్లిమెంట్ చేసే విధంగా ఇవాళ ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పి, ప్రభుత్వం చొరవ తీసుకొని చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రానున్న రోజుల లోపల గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదివాసులు నిర్వీర్యం చేసింది. ఏదైతే మా హక్కులు కాలరాసింది, ఉన్న పోడు వ్యవసాయాన్ని కూడా గుంజుకొని 10-20 గుంటలు వ్యవసాయం చేసుకున్న తరుణం లోపల వాళ్ళ మీద కేసులు పెట్టి జైళ్ళకు పంపించే ప్రయత్నం చేసింది. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఉందో రాగానే జలగలంచె లోపల ఆదివాసులను గుడ్డలు ఇప్పేసి చెట్ల కట్టేసే తరుణం గత ప్రభుత్వం తీసుకున్నది. అదేవిధంగా కాగజ్నగర్ లోపల వ్యవసాయం చేసుకున్న ఆదివాసుల మీద కేసులు పెట్టి ఇవాళ బంజరు దొడ్లను గొడ్లను తోలినట్టు తోలి ఆదివాసులను విచ్ఛిన్నం చేసింది. అలా కాకుండా ఏదైతే 1976లో కాంగ్రెస్ ప్రభుత్వమే ఆదివాసులకు అన్యాయం చేసింది మేము భావిస్తా ఉన్నాం. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కనుక ఈ ఆదివాసీ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించే ప్రయత్నం చేయాలి. ఆదివాసీ ప్రజాప్రతినిధులు ముందుకొచ్చి ఇవాళ మా సమస్యలు పరిష్కరించిన వెడల మీ ఇంటి ముందు నిరసన కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఆదివాసీ ప్రజాప్రతినిధులు పిలుపునిస్తూ, ఏదైతే ఈ ఆదివాసీలు కోల్పోయినో మైదాన ప్రాంతంలో ఆదివాసీలకు ఏజెంట్ చట్టాలు దొరుకుతలేవు, మరి ఇలా పోడు భూములు పూర్తి స్థాయిలో లేవు, మరి వాటిని దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో పోరాటం చేయడానికి ముందుకు వచ్చినాం. అదేవిధంగా ఏదైతే 2 బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్లు అన్నారో, డబుల్ బెడ్రూమ్లు ఎక్కడైతే ఆదివాసులు నివసిస్తున్నారో అదే ప్రాంతంలో అక్కడే ఇలా పూర్తి స్థాయిలో విద్యా వైద్యం డబుల్ బెడ్రూమ్లు అక్కడే నిర్మించాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. 3 ఎకరాల భూమిని గత ప్రభుత్వం ప్రకటించింది, మరి అది ఆ ప్రభుత్వం తుంగలో దొక్కింది. అదే విధంగా ఇలా ఆదివాసులు ఎక్కడ ఉన్నారో వ్యవసాయం చేసుకున్న ఆదివాసులకు 3 ఎకరాల భూమి బేషరతుగా ప్రభుత్వము కొని ఇవ్వాలని చెప్తూ విద్యా వైద్యం మీద ప్రత్యేక అవగాహన కల్పిస్తూ ఆదివాసీలకు ఒక పూర్తి స్థాయిలో అవకాశం కల్పించే ప్రయత్నం చేయాలి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఏదైతే గవర్నమెంట్ గత ప్రభుత్వం ఏవైతే నిర్ణయాలు తీసుకున్నా వాటిని వ్యతిరేకించి ప్రజలు కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆహ్వానించారు కనుక ఆదివాసీల పక్షాన ఉంటుందని చెప్పి మేము ఇలా అనుకుంటా ఉన్నాం. ఏదైతే పరిపాలన ఉందో విద్యా వైద్యం మీద ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఫోకస్ చేసింది. అదేవిధంగా ఆదివాసుల మీద కూడా ఒక ప్రత్యేకమైన కమిషన్ వేసి ఇవాళ వెంటనే ఆదివాసుల మనుగడ కోసం, బాగు కోసం, అభివృద్ధి కోసం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఇలా ప్రభుత్వాన్ని మేము ఇలా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో అదే ప్రభుత్వానికి పట్టిన కాదు ఈ ప్రభుత్వంలో పట్టకుండా ఖచ్చితంగా మేము ఇలా ఆ విధంగా మేము పోరాటం చేయాల్సిన అవసరం ఉంది, పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఏదైతే ఆదివాసీ సమాజం ఉందో ఆ సమాజాన్ని పూర్తిగా వినూత్న వినీత విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి పూర్తి స్థాయిలో మమ్మల్ని అభివృద్ధి పరిచే ప్రయత్నంలో ఇవాళ మా ప్రజాప్రతినిధులు, ఆదివాసీ ఉద్యమకారులు ఇవాళ పూర్తి స్థాయిలో మాకు కావాల్సిన హక్కులని పోరాటం చేసే దిశలో ఇలా ప్రభుత్వం పూర్తి స్థాయిలో స్పందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఈరోజు కూడా మన నిజామాబాద్ జిల్లా లోపల తుడుందెబ్బ జిల్లా కమిటీ ఇలా ప్రకటించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. కనుక మళ్ళీ తుడుందెబ్బ జిల్లా కమిటీని ఈరోజు ఆదివాసీ ప్రజలకు, మీడియా మిత్రులకు, తర్వాత జిల్లా అధికారులకు పూర్తి స్థాయిలో పరిచయం చేయడానికి మేము ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పుడు పరిచయం చేస్తా ఉన్నాం. మరి ముందుగా అధ్యక్షులు మన మెట్టి పోశెట్టి గారు జిల్లా అధ్యక్షులుగా ప్రకటించడం జరిగింది. వారు చప్పట్లతో ఆహ్వానం పలుకారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి మోహన్ గారు చప్పట్లతో, ఆత్రం జగన్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ చప్పట్లు, జాయింట్ సెక్రటరీగా మడా శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా గంట సాయిలు, ఉపాధ్యక్షులుగా సాయిరాం, ఉపాధ్యక్షులుగా ఆకుల లక్ష్మీనారాయణ, జాయింట్ సెక్రటరీగా నడికోట మల్లయ్య, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఆసర్ సాగర్, బైరి నరేష్, బైరి నవీన్, మడావి గజేందర్, కస్తూరి రవికుమార్, గడ్డం రాజు. అదేవిధంగా ముఖ్యంగా కీలకంగా ఈ పేరు ఖచ్చితంగా మీరు అందరూ నోట్లో నోట్ చేసుకోవాలి. ఏదైతే ఈ ఆర్గనైజేషన్ ఉందో ఆర్గనైజేషన్కి వెన్ను పూసలాగా వెన్నెముకలాగా పనిచేసే మన మిత్రుడు నరేష్ గారిని మీడియా ఇన్ఛార్జి ప్రచార కార్యదర్శిగా ప్రత్యేకంగా ప్రకటించడం జరుగుతాం. వారికి చప్పట్లతో స్వాగతం.
అదేవిధంగా ఈరోజు జిల్లా కమిటీ, నిజామాబాద్ జిల్లా అడాక్ కమిటీ ప్రకటించినందుకు సంతోషంగా ఉందని తెలియజేస్తూ, ఆదివాసీ సమస్యల మీద నిరంతరం పోరాటం చేయాలని చెప్పి వీళ్ళందరికీ సూచన ఇస్తూ, ఖచ్చితంగా పోరాటం చేస్తేనే పోయేదేం లేదు బానిసంగా అన్నట్టు, వీళ్ళ పోరాటం చేస్తేనే మన హక్కులు మనకు ఖచ్చితంగా మనకు దక్కుతాయి కనుకనే పోరాటం చేయాల్సిన అవసరం ఉంది కనుక ఈ పోరాటం కోసం సంసిద్ధం కావాల్సిన అవసరం ఉందని చెప్పి పిలుపునిస్తాము. తుడుం దెబ్బ పిలుపునిస్తాము.
జై ఆదివాసీ! జై జై ఆదివాసీ! జై కొమరం భీం! జై జై కొమరం భీం! జై ఆదివాసీ! జై జై ఆదివాసీ!
పోశెట్టి కూడా. కొత్త అధ్యక్షుడు. పెట్టారు, పెట్టారు. సర్పంచ్ సార్, మీరు తీసుకోవాలా?
దా, సర్పంచ్ సాబ్, దా. నరేష్ కూడా. నేను కోఆర్డినేషన్ చేయకూడదు. అందరు. ఓకే.
తీసుకోలే.
అది ఇంకోటి ఉంది, తీసుకోండి.
హలో, నేను
సురేష్ ఎటు పోయినావు?
ఇంకోటి ఉంది.
యువకి దొరికింది, వెరీ గుడ్. తమ్మి నంబర్ పెట్టుకో.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ని క్లిక్ చేయండి.